హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే నూడిల్స్ తయారీ విధానం చూద్దాము. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ. నూడిల్స్ని వేడి నీళ్ళల్లో కొంతసేపు ఉడకబెట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలా. ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని జీలకర్ర వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఎర్రగడ్డలు వేసుకుందాం, బాగా కలబెట్టుకుందాం. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగాల. ఇప్పుడు క్యాబేజ్ వేసుకుందాం. క్యాబేజ్ వేసుకు బాగా కలబెట్టుకోండి. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవంతా బాగా మగ్గాలన్నమాట. ఈ లోపల సాసులు రెడీ చేసుకుందాం. Red chilli, tomato, soya sauce. ఇలా మగ్గుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాం. ఇందులోనే టమోటా సాస్ వేసుకుందాం. ఇందులోనే ఒక్క మూత సోయా సాస్ వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నూడిల్స్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం అంతా కలిసేట్టుగా. ఇందులోనే చిటికెడంతా మిరియాల పొడి వేసుకుందాం, కాసంత ఆచి మసాలా. ఇంతేనండి, ఎంతో రుచికరమైన నూడిల్స్ రెడీ. ఇంట్లోనే టేస్టింగ్ సాల్ట్ వేసుకోకుండా శుభ్రంగా ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.